స్తోత్రం కలుగునుగాక. మనము సంవత్సరం యొక్క చివరి దినాల్లో ఉన్నాము. ఈ రోజున డిసెంబర్ నెల మరి 21వ తారీఖులోనికి దేవుడు మనల్ని నడిపించాడు. ఒకసారి రెండు చేతుల పైకి దగ్గరగా స్తోత్రాలు చెల్లిద్దామా? హల్లెలూయా, హల్లెలూయా. అట్లాగే మరి ఇంకా 4 రోజులకి క్రిస్మస్ పర్వదినం, ప్రపంచం మొత్తం జరుపుకునే మరి అద్భుతమైన పండుగ క్రిస్మస్ పండుగ. దేవునామానికి స్తోత్రం కలుగునుగాక. దేవునామానికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి డిసెంబర్ 25వ తారీఖున ఆ గొప్ప పర్వదినం జరగబోతా ఉంది. ప్రపంచమంతా క్రిస్మస్ వేడుకలు ఆల్రెడీ చేసుకుంటున్నారు. అంత మాత్రమే కాదు, ఇంకా సిద్ధపడుతూ ఉన్నారు. అలాగే ప్రియమైన వారులారా, ఇంకా ఈ యొక్క సంవత్సరానికి ఇంకా కొద్ది రోజులు మాత్రమే, ఒక 10 రోజులు మాత్రమే ఉన్నాయి. కాబట్టి ప్రియమైన వారులారా, ఇంకా దేవుని యొక్క సన్నిధిలో మనం పరీక్షించుకుంటూ సరి చేసుకుంటూ ఇంకా 2025 సంవత్సరంలో ఇంకా బెటర్గా ఎలా జీవించాలి, ఈ 2024 సంవత్సరంలో ఏదన్నా లోపాలు చేశామా, ఏదన్నా పొరపాట్లు చేశామా, ఆ పొరపాట్లు నెక్స్ట్ ఇయర్లో ఎలా అధిగమించాలి, ఎలా ప్రార్థన చేసుకోవాలి. చెప్పాలంటే సంవత్సరం అంతా 12 నెలల్లో ఇప్పుడే మనం ప్లాన్ చేసుకోవాలి, ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఎలా నడుచుకోవాలి. స్తోత్రం, హల్లెలూయా. 2025 సంవత్సరంకి వెళ్ళి ఎలా జీవిద్దాం, ఏం చేద్దాం, ఎలా ప్రార్థన చేసుకుందాం, ఎలా వాక్యం చదువుకుందాం అని చెప్పి ఆలోచిస్తా కూర్చుంటా ఉన్నాం అనుకో, ఈలోపు 2025 కూడా అయిపోద్ది, 2026 కూడా వచ్చేసేసింది. కాబట్టి అంత ముందే చక్కగా సిద్ధపడి మంచిగా ప్లాన్ చేసుకోండి. ఇంకా బలంగా జీవించటానికి, బలంగా ప్రార్థించటానికి మీ యొక్క గోల్ ఏంటో, మీ లక్ష్యం ఏంటో, మీరు దేవుళ్ళు ఏం సాధించాలి, లోకంలో ఏం సాధించాలి, ఎలా చదవాలి, ఎలా ఉద్యోగం సాధించాలి, ఎలా ముందుకి కొనసాగాలి, అన్ని మంచిగా ప్రణాళికలు వేసుకోండి. మీ ప్రణాళికల్ని దేవుడి దగ్గర పెట్టండి. ఆమేన్. మనం 100 ఆలోచన చేయొచ్చు, కానీ దాన్ని సఫలపరిచేది ఎవరు? చివరికి ఫైనల్గా ఓకే చేసేది ఎవరు? ఫైనల్గా సఫలం చేసేది ఎవరు? యేసయ్యా. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరచుకుందాం. స్తోత్రం. Thank you Jesus. కాబట్టి ప్రియమైన వారులారా, మొట్టమొదటిగా ఈ సంవత్సరం అంతా కాచి కాపాడుతున్నందుకై, కాపాడినందుకై, ఇంకా 2025 సంవత్సరం నూతన సంవత్సరంలో ఇంకా కాపాడి బలంగా నడిపించబడే రీతిగా, పరిశుద్ధాత్మ నడిపింపు దేవుడు మనకిచ్చే రీతిగా ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఏం చేయాలంటే స్తుతించాలి. ఇవాళ మన అంశం ఏంటంటే, మొట్టమొదటిగా మన అంశంలో ఫస్ట్ పాయింట్ స్తుతి, కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లించాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును ఆయన మనకు అనుగ్రహించెను. దేవునామానికి స్తోత్రం, దేవునామానికి స్తోత్రం. మొట్టమొదటిగా దేవుని మనము స్తుతించే బిడ్డలుగా ఉండాలి. ఇదిగో దేవుడు నిన్ను జనవరి నెల నుంచి ఇప్పటి వరకే, నువ్వు పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకే యేసు నిన్ను కాపాడుతానే ఉండాడు, నీకు సహాయం చేస్తానే ఉండాడు, కాపుదల ఇస్తానే ఉండాడు, భద్రత ఇస్తానే ఉండాడు. ప్రధానమంత్రి ఉన్నతమైన సెక్యూరిటీ పెట్టుకోవాలి ఆయన, ముఖ్యమంత్రి ఉన్నతమైన సెక్యూరిటీ పెట్టుకోవాలి. కానీ మనకే సెక్యూరిటీ ఉంది? మనకి దేవుడే సెక్యూరిటీ పెట్టేసేసాడు. మనకి దేవుడు, దేవుని యొక్క దూతలే సెక్యూరిటీ, ఆయన పరిశుద్ధమైన రక్తమే సెక్యూరిటీ. కాబట్టి ఎంత కాపాడుతున్న దేవాదేవుడికి ఏం చేయాలి? మనము స్తుతులు చెల్లించాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. స్తోత్రం, హల్లెలూయా, thank you Jesus. మొదటి అధ్యాయం ఎఫెసీయులకు రాసిన పత్రిక 15, 16 వచనాలు. ఈ హేతువు చేత ప్రభు అయిన యేసునందలి మీ విశ్వాసమును గుర్చియు పరిశుద్ధులందరి ఎడల మీరు చూపుచున్న విశ్వాసమును గుర్చియు నేను వినినప్పటి నుండి మీ విషయమై మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఎందుకు పౌలు గారు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడంటే, ఈ ఎఫెసీ సంఘము యొక్క విశ్వాసం, పరిశుద్ధులందరి వాడి ఎడల వాళ్ళు చూపుతున్న విశ్వాసమును చూసి, బా ఈ సంఘం ఎంత మంచి విశ్వాసం ఉందిరా. దేవునికి స్తోత్రం, దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత మంచి విశ్వాసం ఉండారు వీళ్ళు అని చెప్పి ఆ పౌలు గారికి తన బిడ్డలు, ఎఫెసీ సంఘం యొక్క బిడ్డలు ఆత్మీయంగా మంచిగా చక్కగా ఎదుగుతునేసరికి, విశ్వాసములో ఎదుగుతునేసరికి ఏం జరిగిందంటే ప్రియమైన వాళ్ళారా, వాళ్ళ విశ్వాసాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. స్తోత్రం, దేవుని నామానికి స్తోత్రం. దేవుడు మనకిస్తున్న సమస్తాన్ని గురించి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. భక్తిలో, పరిశుద్ధతలో, నీతిలో, యథార్థతలో. ప్రియమైన వారులారా, దేవుని యొక్క విధానములో, ఆ పరిశుద్ధాత్మ నడిపింపులో, ఆత్మ సంబంధ విషయాల్లో ఎదుగుతున్న విధానాన్ని బట్టి మనము, అయ్యా నువ్వు నన్ను ఎంత మంచిగా నడిపిస్తున్నావు ప్రభా అని చెప్పి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. హల్లెలూయా. మనకిస్తున్న ప్రతి దీవెన గురించి, ప్రతి ఆశీర్వాదాన్ని గురించి, కాపుదల గురించి, భద్రతను గురించి, ఆరోగ్యాన్ని గురించి, ఆయన మన ఆయుష్ను పొడిగిస్తూ నడిపిస్తున్న విధానాన్ని బట్టి ఆయనకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి చూస్తే ఒక్కొక్కళ్ళు సెలైన్ బాటిల్ పెట్టించుకొని ఇంజక్షన్లు పొడిపించుకుంటా ఈ బాధలు పడతా. మరి ముఖ్యంగా ఇంకేంటి భయంకరమైన నష్టం ఏంటి చెప్పండి? డబ్బులు, ఆర్థిక సంబంధమైన ఆ యొక్క డబ్బులన్నీ కూడా నష్టమైపోవటం. ప్రియమైన వాళ్ళారా, ఆ మిడతలు తినివేయటం, మిడతలనే ఆ యొక్క అనారోగ్య పరిస్థితులు ఇవన్నీ కూడా తినివేయటం మన ఆర్థిక సహాయాన్ని, ఇది భయంకరమైన నష్టం. ఎన్ని బాధలు పడుతున్నారండి ఆర్థిక సంబంధంగా, ఎన్ని బాధలు పడుతున్నారు, ఎన్ని భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. కానీ దేవుడు మనకి పావల ఖర్చు అవ్వకుండా కాపాడుతున్నాడు. యెహోవా రాఫాగుండి ఆయన మనల్ని స్వస్థపరుస్తున్నాడు. ఇంతకన్నా ఏం కావాలండి, ఏం చేయాలండి దేవుడికి? దీన్ని బట్టి మనం ఏం చేయాలి? నిండు హృదయంతో రెండు చేతులు పైకెత్తి దేవుడికే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. గట్టిగా చప్పట్లు, దేవుడికే మహిమ కలుగునుగాక. మన యేసయ్య స్వస్థపరిచే యేసయ్య స్తోత్రం. ఆయన పొందిన దెబ్బల ద్వారా, గాయముల ద్వారా మనకి స్వస్థత ఇస్తా ఉన్నాడు. స్వస్థపరిచే దేవుడు నీలోనే ఉన్నాడు. క్రీస్తు నీలోనే ఉన్నాడు. స్వస్థపరిచే దేవుడు, స్వస్థపరిచే వాడు మనలో ఉండి మనల్ని తాకుతూ, మనల్ని స్వస్థపరుస్తూ నడిపిస్తా ఉన్నాడు. కేవలం దేవుడికే మహిమండి. ఆమేన్. బిగ్గరగా చెప్పాలి, దేవునికే మహిమ కలుగునుగాక. కాబట్టి మనం దేవునికి, మనకి దేవుడు ఇస్తున్న ప్రతిదాన్ని బట్టి, ఆత్మ సంబంధంగా ఎదుగుతున్న విధానం బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నిన్ను బట్టి, సంఘాన్ని బట్టి, మనలందరిని బట్టి దైవజనులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. హల్లెలూయా. ఈ బిడ్డ భక్తులు ఎంత బాగా ఎదుగుతుంది, విశ్వాసులు ఎంత బాగా ఎదుగుతున్నారు వీళ్ళు. ఇదిగో భక్తిలో, పరిశుద్ధతలో, నీతిలో, యథార్థతలో ఎంత ఆత్మీయంగా వీళ్ళు ఎదుగుతున్నారు. ప్రభా, ఈ బిడ్డలు ఇంకా ఎదుగునట్లుగా సహాయం చే ప్రభా అని చెప్పి మనల్ని బట్టి సేవకులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే స్థాయికి మనం ఎదగాలి. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం.
ప్రియమైన వారులారా, చాలా మంది ఎలా జీవిస్తున్నారు తెలుసా? నామకార్థంగా జీవిస్తున్నారండి. ఎలా జీవిస్తున్నారంటే ఎక్కడ వేసిన గొంగలి అక్కడే. 2024 ఎక్కడున్నా అక్కడే ఉన్నా. ఇప్పుడు 25 రాబోతుంది, ఎక్కడుండా అక్కడే. 26 కూడా వచ్చింది, ఎక్కడుండా? ఈ 5 సంవత్సరాలు కూడా అయిపోతాయి, ఎక్కడుండావు? అక్కడే ఉండవు. ప్రియమైన వారులారా, ఇది కాదు దేవుడు మనల్ని కోరుకుంటుంది. మనం సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాలి. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. దేవుని నామానికి స్తోత్రం. Thank you Jesus. కాబట్టి మొట్టమొదటిగా దేవుణ్ణి స్తుతించే బిడ్డలంగా మనం ఉండాలి. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము మనకు అనుగ్రహించిన. రెండో పాయింట్, ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం దేవుడు యేసయ్య మనకు అనుగ్రహించెను. స్తోత్రం, స్తోత్రం. అనుగ్రహించాడా? అనుగ్రహించబోతున్నాడా? అనుగ్రహిస్తాడా? చెప్పాలి, చెప్పాలి. దేవుడి స్తోత్రం చెప్పాలి. మరి ప్రజలేందబ్బా అసలు వీళ్ళకి మైండ్లో పనిచేస్తున్నాయా? అయ్యా ఇంకా నాకు అయ్యా, ఇంకా నాకు అయ్యా, ఇంకా నన్ను దీవించయ్యా, ఆశీర్వదించయ్యా, దించయ్యా, దించయ్యా. ఏడకి దించేది? గోతులు దించేది. వాక్యం చక్కగా చదువుతున్నావా? వాక్యం చక్కగా వింటున్నావా? వాక్యం చక్కగా అర్థం చేసుకుంటున్నావా? వాక్యం చదవాలి, వాక్యం వినాలి, వాక్యం ధ్యానించాలి. స్తోత్రం చెప్పండి, బిగ్గరగా చెప్పాలి, స్తోత్రం. Thank you Holy Spirit, hallelujah. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి ఈ యొక్క విషయాలు మీరు గమనించాల్సిందిగా నేను మనం చేస్తాను. అసలు ఈ ఎఫెసీయులకు రాసిన పత్రికలో కాదండి, దేవుడు ఎప్పుడు చెప్పాడు దేవుడు మనల్ని ఆశీర్వదించానని? ఆది కాండము 5వ అధ్యాయము మొదటి 2 వచనములు. ఆదాము వంశావళి గ్రంథం ఇదే. దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతన్ని చేసెను. మగవానిగాను ఆడదానిగాను వారిని సృజించి వారు సృజించబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టును. మగవానిగాను ఆడదానిగాను వారిని సృజించి వారు సృజించబడిన దినమున. ఎప్పుడు, ఏ రోజున దేవుడు నిన్ను ఆశీర్వదించాడు? నువ్వు సృజించబడిన దినమున నిన్ను దేవుడు ఆశీర్వదించాడు. స్తోత్రం, చప్పట్లు, చప్పట్లు. దేవుడికే మహిమ కలుగును గాక. స్తోత్రం.
ప్రియమైన వారలారా, అకౌంట్లో దేవుడు ఆల్రెడీ డబ్బులు ఎప్పుడో వేసాడు. మరి నువ్వేం చేయాలి? నువ్వేం చేయాలి? నువ్వేం చేయాలి? ఇంకా దించు దించు, ఆశీర్వదించు, అట్లా చెయ్యి ఇట్లా చెయ్యి అని చెప్పేసేసి ప్రార్థన చేస్తూ ఉండు. జనం ఎట్లా ఉన్నారంటే ఈనాడు కళ్ళ ముందు కనపడే దానికోసం కూడా ప్రార్థన చేస్తున్నాడండి. ఎట్లా? కళ్ళ ముందు కనపడుతున్న దాని గురించి, అసలు అకౌంట్లో పడిన దాని గురించి కూడా ప్రార్థన చేస్తున్నారు. అయ్యా మరి అకౌంట్లో పడ్డాయి అంటున్నారు, తెచ్చుకోవటం ఎట్లా అంటే నీకు విశ్వాసం అనే ఏటీఎం కార్డు కావాలి. ఏ కార్డు? విశ్వాసం అనే ఏటీఎం కార్డు. ప్రియమైన వార్లారా ఎట్లా? ప్రియమైన వార్లారా దయచేసి గమనించు, నీకెంత అవసరత ఉంది, నీ బిడ్డలకి ఎంత అవసరత, చదువుకి ఎంత అవసరత, తిండి ఖర్చులకి ఎంత అవసరత, బట్టల ఖర్చులకి ఎంత అవసరత, ఇప్పుడు క్రిస్మస్ ఖర్చులకి, క్రిస్మస్ పండగకి బట్టలు కొనుక్కోవటానికి ఎంత అవసరత అని రాసుకొని, లేదా ఎంత అవసరత ఉందయ్యా అని దేవుని సన్నిధిలో నువ్వు క్లెయిమ్ చేసుకోవాలి, నువ్వు పొందుకోవాలి, నువ్వు డిక్లేర్ చేసుకోవాలి. స్తోత్రం, దేవుని నామానికి స్తోత్రం. అయ్యా నాకు ఇంత కావాలని దేవుడి దగ్గర దేవుడి ముందు ఉంచాలి. ఎంత కావాలో అంత ఇస్తాడు దేవుడు. ఎంత నమ్మితే, ఎంత అవసరం ఉందో, నువ్వు ఎంత విశ్వాసం ఉంచుతావో అంతగా దేవుడు ఎప్పటికి కావలసిన అక్కర్లు, అవసరతలు, ఆర్థిక సహాయం అన్ని దేవుడు మేలులు అన్ని ఇస్తాడు. మన దేవుడు ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం మనకు ఆల్రెడీ అనుగ్రహించాడు. స్తోత్రం. మనం సృజించబడిన దినమననే దేవుడు మనల్ని ఆశీర్వదించాడు. స్తోత్రం. పొందుకోవటం మనవంతు. ఇప్పుడు ఏంటంటే అదృశ్యమై ఉన్న వాటిని దృశ్యంలోకి తీసుకొచ్చుకోవాలి. ఇప్పుడు చెప్పండి, డబ్బులు మనకు ఉండయాలి ఇవ్వా? అదృశ్యంగా చెప్పండి అమ్మా, అదృశ్యంగా ఉండయాలి ఇవ్వా? అదృశ్యంగా ఉండదాన్ని ఏం చేయాలి? దృశ్య రూపంలోనికి తీసుకొచ్చుకోవాలి. అలాగే ఉద్యోగం ఉంది మీకు, ఉద్యోగాలు ఉండయి. హల్లెలూయా. ఉద్యోగం ఉంది కానీ అది అదృశ్యంగా ఉంది, కంటికి కనపడతలే నీకు. కానీ ఎప్పుడు దేవుడు ఇస్తాడన్న సంగతి, డేట్ ఎప్పుడన్న సంగతి అది నీకు తెలీదు. ఎవరు తెలుసు? దేవుడు తెలుసు. స్తోత్రం. సరే, నీకు తెలియపోయినంత మాత్రాన ఇప్పుడు ఉద్యోగం నీకు లేనట్లెక్క? లేనట్లెక్క కాదు, ఉద్యోగం ఉంది నీకు. కాకపోతే ఏంటంటే ఆ డేట్ ఎప్పుడు ఇస్తాడో, ఎలా ఇస్తాడో నీకు తెలీదు, అది మర్మం. కాబట్టి ఒక్క విషయం మనకు అర్థమైపోయింది, అదేంటంటే ఉద్యోగం దేవుడిస్తాడు, పంటలు మంచిగా పండిస్తాడు, దీవిస్తాడు, చదువును దీవిస్తాడు, భవిష్యత్తును దీవిస్తాడు, మన కష్టార్జితాన్ని దీవిస్తాడు, ప్రియమైన వాళ్ళ సమస్తాన్ని దీవిస్తాడు ఆయన. హల్లెలూయా. ఇది వాస్తవం. కాబట్టి అదృశ్యమై ఉన్న దీనిని నిజమైన దృశ్య రూపంలోనికి తీసుకొచ్చుకోవాలి. అదే విశ్వాసం. స్తోత్రం.
దేవుని నామానికి స్తోత్రం. దేవుడికే మహిమ కలుగును గాక. స్తోత్రం. Thank you Jesus. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనకు ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని అనుగ్రహించాడు. ఆమేన్. స్తోత్రం. దేవుడి స్తోత్రం కలుగును గాక. అనుగ్రహించిన దానికోసం మనం ఏం చేస్తున్నాం? 21 దినాలు ఉపవాసాలు. అనుగ్రహించిన దానికోసం ఇంకేం చేస్తున్నాం? 40 రోజులు ఉపవాస ప్రార్థనలు. ఊరి పిచ్చోడా, నేను నీకు ఇచ్చాను రా బాబు అని అంటే, లేదయ్యా లేదు, నేను ఉపవాసాలు చేస్తా. దేవునికి స్తోత్రం. ఉపవాసం చేయాల్సిన ఉద్దేశం వేరు. వేరొక్క దినాలు ఉపవాసాలు ఉండాలి, 40 దినాలు ఉపవాసాలు ఉండాలి, భక్తులు ఎదగాలి, దేవుడితో సావాసం చేయాలి. కఠినమైన జటిలమైన సమస్యలను బ్రేక్ చేయాలంటే, దుష్టుడు కోటగోడలు కూల్చాలంటే ఖచ్చితంగా ఉపవసించాలి, ప్రార్థించాలి. నశించిపోతున్న ఆత్మలో రక్షణ పొందాలంటే ఉపవసించాలి, ప్రార్థించాలి. బంధకాల నుంచి విడిపించబడాలంటే, విడుదల పొందాలంటే ఉపవసించాలి, ప్రార్థించాలి. హల్లెలూయా. దేవునామానికి స్తోత్రం. ఉపవాస ప్రార్థన యొక్క పర్పస్, ఉద్దేశం వేరు. ప్రియమైన వారలారా గమనించండి, వాక్యం ఏం చెప్తుందంటే ఆశీర్వాదం అంటే ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం దేవుడు ఆల్రెడీ మనకు అనుగ్రహించాడు. హల్లెలూయా, హల్లెలూయా. అనుగ్రహించాడు, దేవుడు ఇచ్చేసేసాడు. ఇచ్చేసిన దాన్ని మనము నిజరూపంలోనికి దాన్ని మనం పొందుకోవాలి. ప్రభునందు ప్రియులారా, దేవుడు వాగ్దానం చేశాడు. ఎట్లా పొందుకుంటాం? నీ అవసరతలను బట్టి, నీ అక్కర్లను బట్టి, నీకెంత అవసరత ఉందో అంతగా నువ్వు ప్రార్థిస్తే, నువ్వు నమ్మితే, నువ్వు విశ్వాసం ఉంచితే దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యమే. నమ్మేసేసాం. మరి విశ్వాసం ఏంటి? విశ్వాసం అంటే నా దేవుడు ఖచ్చితంగా నాకు ఇచ్చాడు, ఇస్తాడు, ఖచ్చితంగా ఆయన నాకు ఇచ్చాడు, ఇయ్యకముందే ఇచ్చాడే అంతే. స్తోత్ర, స్తోత్ర. ఇయ్యకముందే ముందే ప్రకటించేసేసా, నా దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు, ఇవ్వలేని శక్తి లేని వాడు కాదు. నేను నమ్మా, నేను ఏదైతే చూడలేదో దాన్ని దేవుడు చూసినట్టుగా నమ్మేసేసి నేను విశ్వాసం ఉంచాను. నా విశ్వాసం దేవుడు చూసి నాకు ఇచ్చేసేసాడు. గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లు. హల్లెలూయా. యాకోబు రాసిన పత్రిక, యాకోబు రాసిన పత్రిక. Thank you Jesus, thank you Jesus. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 16, 17 వచనాలు మనం చదువుకుందాం. నా ప్రియ సహోదరులారా, మోసపోకుడి. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. దేవునామానికి స్తోత్రం. ఓసారి అందరు రెండు చేతులు పైకెత్తి స్తోత్రం, స్తోత్రం. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన వార్లారా, ఇప్పుడు ప్రతి దీవెన, ప్రతి ఆశీర్వాదం, ప్రియమైన వాళ్ళ సంపూర్ణమైన ప్రతి వరం ఎవరి దగ్గర నుంచి వచ్చింది? పరసంబంధమైనదై దేవుడి దగ్గర నుంచి వచ్చింది. మన జీవం, మన జీవానికి మూలం, మన ప్రాణానికి మూలం, మన ఆశీర్వాదానికి మూలం, మన దీవెనకు మూలం, మన సమస్తానికి మూలం, ప్రారంభం ఎక్కడుంది? దేవుడి దగ్గర ఉంది, దేవుళ్ళో ఉంది. దేవుళ్ళు దగ్గర నుంచే అన్నీ మనకు వస్తున్నాయి. కాకపోతే మనిషి ఈనాడు విశ్వాసి దేవుడి బిడ్డలు ఎట్లయిపోతున్నారు తెలుసా? మెల్లమెల్లగా దేవుడికి దూరం అయిపోతున్నారు. అసలు ఇచ్చేవాడి నుంచే దూరం అయిపోతున్నారు. ప్రియమైన వార్లరా, సమస్తం జీవం ఇచ్చేవాడు, దీవించేవాడు, ఆశీర్వదించేవాడు దగ్గర నుంచే వాళ్ళు ఏం చేస్తారంటే దూరం అయిపోయే డబ్బులకి, ఇహలోక సంబంధమైన వాటికి దగ్గరైపోతున్నారు. దగ్గరైపోయావా వైర్ కట్ అయిపోద్ది. వైర్ కట్ అయిపోయిందా కరెంట్ రాదు. కరెంట్ రాలేదా దీవెన పోద్ది, ఆశీర్వాదం పోద్ది, అన్నీ పోతాయి. ప్రియమైన వాళ్ళరా, అన్నీ పోతాయి. చివరికి దరిద్రంలోకి వెళ్ళిపోతావు. కాబట్టి అన్నీ ఇచ్చిన దేవుడు, ఆ మూలం, ఆ జీవానికి మూలం, నీ దీవెనికి మూలం, నీ ఆశీర్వాదానికి మూలమైన యేసయ్య దగ్గర నుంచి నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడికి వెళ్ళకూడదు. స్తోత్రం, దేవుని నామానికి స్తోత్రం. నీ ఆశీర్వాదానికి మూలం ప్రారంభమైన దేవుణ్ణి ఎప్పుడు నువ్వు మర్చిపోకూడదు. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, నువ్వు పొందుకునే బిడ్డగా ఉండాలి. దేవుడితో మనకి కనెక్షన్ ఉన్నంత కాలం, దేవుడితో సంబంధం సహవాసం ఉన్నంత కాలం, నీ యొక్క ఆశీర్వాదానికి మూలం ప్రారంభం. ఆ ప్రారంభం ఎక్కడైతే ఉందో, ఆ స్టార్టింగ్ ఎక్కడైతే ఉందో, ఆ యేసయ్యను, ఆ జీవం కలిగిన దేవుణ్ణి ఎప్పుడు మర్చిపోకూడదు. ఇంకా చెప్పాలంటే శ్రేష్టమైన ప్రతి ఈవి, సంపూర్ణమైన ప్రతి వరం పరసంబంధమైనదై దేవుడి దగ్గర నుంచి వస్తుంది. ఆ దేవుడు ఎక్కడున్నాడు? నీలో ఉన్నాడు. స్తోత్రం, ఆశీర్వాదం ఎక్కడుంది? ఈవులు ఎక్కడున్నాయి? నీలో ఉన్నాయి. దీవెనలు ఎక్కడున్నాయి? నీలో ఉన్నాయి. అట్లాగే ప్రియమైన వాళ్ళరా, శ్రేష్టమైన ప్రతి వరాలు ఎక్కడున్నాయి? ఆత్మ సంబంధ ప్రతి వరాలు ఎక్కడున్నాయి? అభిషేకం ఎక్కడుంది? నీలో ఉంది. నీలో ఉన్న దేవుళ్ళో ఉంది. చప్పట్లో దేవుడికే మహిమ కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. Thank you Jesus, హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, అన్నీ ఇచ్చే దేవుణ్ణి మర్చిపోకూడదు. ఫస్ట్గా స్తుతించాలి. అన్నీ ఇస్తున్న దేవుణ్ణి స్తుతించాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనల్ని బట్టి ప్రజలు, మనల్ని బట్టి దైవజనులు స్తుతించాలి. ఎందుకు? వీళ్ళు విశ్వాసంలో, భక్తిలో, నీతిలో, పరిశుద్ధతలో చక్కగా ఎదుగుతున్నారు. ప్రభా, ఈ బిడ్డలు ఇంకా ఎదగాలయ్యా, ఈ బిడ్డలు ఇంకా ఫలించాలయ్యా అని చెప్పి కృతజ్ఞతాస్తుతులు మనం గురించి ఎప్పుడైతే దేవుడికి ఇతరులు చెల్లిస్తారో, దైవజనులు చెల్లిస్తారో, ఆటోమేటిక్గా నువ్వు దీవించబడతావు. దేవుని నామానికి స్తోత్రం చెప్పాలి, బిగ్గరగా చెప్పాలి. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి రెండో పాయింట్, ఆ తర్వాత శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరం పరసంబంధమైనదే. దేవుడి దగ్గర నుంచి అన్ని మనకి జ్యోతిర్మయుడుగు దేవుడు, స్తోత్ర, జ్యోతిర్మయుడుగు దేవుడి దగ్గర నుంచి మనకు అనుగ్రహించబడుతుంది. ఆయన ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం మనకు అనుగ్రహించాడు. హల్లెలూయా. అన్ని రకాల దీవెనలు ఇచ్చాడు, అన్ని రకాల ఆశీర్వాదాలు ఇచ్చాడు. స్తోత్ర, దేవుని నామానికి స్తోత్రం. దేవుడికి మహిమ కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ఇచ్చాడు. ఇచ్చిన దానికోసం ప్రార్థన చేస్తారు. ఇంకా మీ కళ్ళ ముందున్న దానికోసం కూడా ప్రార్థన చేస్తారా? అన్నం వండి, కూర వండి, పల్లెలు వేసి మీ ముందు పెట్టారు. ఇంకా ప్రార్థన చేస్తావా? అయ్యా నాకు భోజనం దయచేయ్యా అని ప్రార్థన చేసావనుకో, నేనైతే ఏం చేస్తానంటే ఆ పళ్ళెం తీసుకొని నెత్తి మీద ఒకటేస్తా. ఎందుకంటే ఉండా దానికోసం కూడా ప్రార్థన చేస్తున్నాను, ఇచ్చిన వాటి కోసం కూడా ప్రార్థన చేస్తున్నావు. లేని వాటి కోసం ప్రార్థన చేయండి. ఆమేన్. నశించిపోతున్న ఆత్మల కోసం ప్రార్థన చేయండి. దేవుడి యొక్క కార్యాల కోసం ప్రార్థన చేయండి. సాతాను రాజ్యం కూలిపోవాలి, దేవుడి రాజ్యం కట్టబడాలి, దానికోసం ప్రార్థన చేయండి. అలాంటి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, జీవాధిపతి, సర్వాధికారి, వందనాలు. ఎంతవరకు నీ యొక్క సన్నిధిలో ప్రభా మొట్టమొదటిగా నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని మాతో మాట్లాడినందుకు వందనాలు. ప్రభా, నువ్వు మాకిస్తున్న సమస్తాన్ని బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు. మమ్మల్ని బట్టి అనేక మంది దైవజనులు ప్రభా, అనేక మంది దేవుడి బిడ్డల కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆ తర్వాత ప్రభా, రెండవదిగా ఆత్మ సంబంధ ఆశీర్వాదం ఆల్రెడీ మాకు ఇచ్చావని ప్రభా నువ్వు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడావు. మేము ఇంకా తెలియక అర్థం చేసుకోలేక ప్రభా ఇంకా నువ్వు ఇచ్చిన ఆశీర్వాదాల కోసం మేము ప్రార్థన చేస్తూనే ఉన్నామయ్యా. అలాంటి అజ్ఞానం నుంచి మమ్మల్ని తప్పించి ప్రభా విశ్వాసంతో మమ్మల్ని నింపి నువ్వు ఇచ్చిన దాన్ని క్లెయిమ్ చేసుకోవటానికి, పొందుకోవటానికి, ఆ దీవెనలో ఆశీర్వాదాల్లో నడవగలగటానికి నీ కృప దయచేసి మహిమా ఘనత కీర్తి ప్రభావాలు మీరే పొందుకోమని నజరేయుడైన యేసునామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.